విశాఖపట్నంలో ఉండే ఆదాయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నెంబర్ 1లో ఉన్నారు. నా ఉద్దేశం విశాఖపట్నంలో ఉన్న, ఎచ్చెర్లలో ఉన్న, ఇచ్చాపురంలో ఉన్న మీ ఆదాయం పెరగాలి, అందరూ సమానంగా ముందుకు పోవాలన్న ఆశయంతో పనిచేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. దీనికోసం నేను ఒక విధానపరంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాను. ఆ విధానపరంగా నిర్ణయాలు మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంటికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమి, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల భూమి ఇవ్వాలని. ఈ గ్రామంలో 499 మంది ఇండ్లున్నాయి. ఇందులో మీరు చూస్తే 18 మందికి ఇంటి జాగాలు లేవు. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా 6 నెలల లోపల అందరికీ ఇండ్లిచ్చే బాధ్యత కలెక్టర్కి అప్పచెప్తున్నాను. ఇంకో పక్క 371 ఇండ్లున్నాయి. 170 పర్మనెంట్ ఇండ్లు లేవు. ఏదైనా పాత ఇండ్లు, పెంకుటిండ్లు ఉంటే కూలిపోతా ఉంటే ఆ ఇండ్లు కూడా ఇవ్వాలి. మొత్తం పర్మనెంట్ ఇండ్లు ఇచ్చే బాధ్యత, ఇండ్లు కట్టించే బాధ్యత యంత్రాంగానికి అప్పచెప్తున్నాను. ఇంకో పక్క మరుగుదొడ్డులు నేనే ప్రవేశపెట్టాను. ఒకప్పుడు ఊరికి వస్తే స్వాగతం పలికేది రోడ్డంతా మరుగుదొడ్డే.